15 సంవత్సరాలుగా విద్యా వ్యవస్థలో తనదైన మార్కును సృష్టిస్తున్న నానో జూనియర్ కళాశాల ఐఐటి మరియు నీట్ అకాడమీ తాజాగా విడుదలైన ఇంటర్ ఫలితాల్లో అదే జోష్ను కొనసాగించింది. ఎంపీసీ, బైపీసీ రెండు గ్రూపుల్లో విద్యార్థులు స్టేట్ లెవెల్ మార్క్స్ సాధించారు. జూనియర్ ఎంపీసీలో సుజనశ్రీ సమన్వయ 470 మార్కులకు గాను 468 మార్కులు సాధించగా, బైపీసీలో 440కి 438 మార్కులు సాధించారు. ఇక సీనియర్ బైపీసీలో 1000కి గాను ఫైజా 989 మార్కులు, ఎంపీసీలో 1000కి హర్షిత 990 మార్కులు సాధించారు. నీట్ మరియు ఐఐటి శిక్షణతో పాటు సాధించటం గమనార్హం. ఇక మొత్తం 200 మంది విద్యార్థులు 98% పైగా కూడా మార్కులు సాధించగా, 450 మంది 95%కు పైగా మార్కులు సాధించారు. ఉత్తమ ఫలితాల్ని సాధించిన విద్యార్థులను నానో డైరెక్టర్స్ కృష్ణ చైతన్య, శ్రీనివాస్ అధ్యాపకులు విద్యార్థుల్ని అభినందించారు. ఐఐటి, మెడిసిన్ ప్రవేశ పరీక్షల్లో కూడా అత్యుత్తమ ఫలితాలు సాధించాలని కోరారు. ఇదే జోష్ను కొనసాగించేలా నల్లకుంట, మాదాపూర్, కొత్తపేట, నాచారం, శంషాబాద్ ప్రాంతాలకు విస్తరిస్తుందని తెలియజేస్తూ కూడా హర్షాన్ని వ్యక్తం చేశారు.
డిక్లేర్ అయిన ఇంటర్ రిజల్ట్స్లో నానో విద్యార్థులు అత్యద్భుతంగా రాణించి నానో కీర్తి ప్రతిష్టలను మరొకసారి జయకేతనంగా ఎగరేశారు. నానోలో తెలంగాణ రాష్ట్రంలో మొదటి మార్కు 469 కాగా మా విద్యార్థులు 468 సాధించారు. ఒక్కరు కాదు, ఇద్దరు సాధించారు. అండ్ ఈ విద్యార్థులు, ఇది హైదరాబాద్లోనే మొదటి మార్కు. అండ్ ఈ విద్యార్థులు సంవత్సరం పొడుగుతా ఇంటర్ విద్య అభ్యసించిన వాళ్ళు కాకుండా ఐఐటీలకు ప్రిపేర్ అవుతూ, దానితో పాటుగా నీట్, జేఈ ప్రిపేర్ అవుతూ, దానితో పాటుగా ఉన్న సమయం, మిగిలిన సమయంలో ప్రిపేర్ అయ్యి ఈ మార్కులు సాధించారు. ఇది ఎంతో గణనీయమైన విషయం. ఐఐటి ప్రిపేర్ అవుతూ నీట్గా ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు ఇటువంటి మార్కులు రావడం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. సో విద్యార్థులందరికీ ఆ యాజమాన్యం తరఫున, మా అధ్యాపక బృందం తరఫున, ప్రిన్సిపల్స్ తరఫున ప్రశంసలు అందజేస్తూ, వాళ్ళు అత్యద్భుతంగా ప్రవేశ పరీక్షలను ఉత్తీర్ణించి మంచి ఇంజనీరింగ్ కాలేజీలో, మంచి మెడికల్ కాలేజీలో సీటు సాధించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. అలాగే మిగతా విద్యార్థులకు కూడా, ఇప్పుడు నానోలో చేరబోతున్న విద్యార్థులకు, చేరి ఫస్ట్ ఇయర్లో ఉన్న విద్యార్థులకు, సాధించిన మార్కులు సాధించిన వారికి ఇది ఒక మోటివేషన్గా తీసుకుంటూ, ఎందుకంటే నానోలో 98% పైన సాధించిన విద్యార్థులు 200 మంది ఉన్నారు. అండ్ 95% పైన సాధించిన విద్యార్థులు 400 పైచిలుకు మంది విద్యార్థులు ఉన్నారు. ఐఐటీలకు ప్రిపేర్ అవుతూ కూడా ఇంటర్మీడియట్లో ఇటువంటి మార్కులు సాధించడం ఎప్పుడు సాధ్యమవుతుందంటే, కాన్సెప్చువల్ బ్యాక్గ్రౌండ్ మీద బిల్డ్ చేసుకొని, కాన్సెప్ట్స్ని తరువుగా నేర్చుకొని, ఏదో ప్రశ్నలు సాధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని టిక్ పెట్టుకొని సాధించిన మార్కులు కాదు ఇవి. కాన్సెప్ట్స్ని తరువుగా క్షుణ్ణంగా అర్థం చేసుకొని వాటి మీద ప్రశ్నలు సంధిస్తూ ప్రాక్టీస్ చేస్తూ సంవత్సరం పొడవుతా 12 నుండి 10 గంటలు కష్టపడి ప్రతిరోజు సాధించిన మార్కులు. కష్టపడితే రిజల్ట్స్ అత్యద్భుతంగా ఉంటాయి. అండ్ ఈ రిజల్ట్స్ని మీరందరూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని వీటి నుండి ప్రేరణ తీసుకొని మీరు కూడా భవిష్యత్తులో ఇటువంటి రిజల్ట్స్ సాధించాలని కోరుకుంటూ నానో తరఫున మీకు అందరికీ ధన్యవాదాలు.
And all the teachers have been a great support for what I've achieved. I think consistent hard work and effort will eventually lead to success. And yeah.
I owe it all to my teachers and parents and all the hard work that I've done, that I've been able to achieve 990 marks in my inter results.